ఇప్పుడే ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్. ఇగో మా సినిమా రెడీ అవుతుంది. మామ గుడ్ మార్నింగ్ చెప్పు. చెప్పాను అవన్నీ సిగరెట్ తర్వాత ముట్టిద్దు. సో ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ ఈ పొలం మొత్తం చల్లాలి. ఇక్కడ నుంచి ఇదంతా పట్టుకొని ఇగో ఇదంతా చల్లాలి. హలో, ఇగో ఈ కొట్టం ఇల్లదే. ఇగో ఇల్లు కంటే మంచిగా ఉంటుంది కొట్టం ఇది. ఇగో ఇటు ఇది కూడా చల్లుడే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ బత్తాలన్నీ చల్లుడే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇవన్నీ ఇవన్నీ చల్లాలి.
కానీ రెండు కలిస్తే అయిపోతుంది.
ఇగో మా వాళ్ళు డిస్కషన్ చేస్తుర్రు.
వాళ్ళ మేస్త్రి ఏం చెప్పిండో మనకు తెలియదు.
ఇగో ఇయ్యాల మా ఓనర్ ఈయననే. నమస్తే చెప్పు. అరే నమస్తే చెప్పు అంటే వాళ్ళు అయితేంది. ఈయన పేరు మహేందర్. ఇగో ఇవన్నీ చల్లమంటుండు. చూడు ఫ్రెండ్స్, పెద్ద గుట్ట అయింది ఇక్కడ. ఇరవై ఐదు బత్తాలు అవుతాయి మొత్తం.
అది తమ్ముడు తమ్ముడు చెప్తే ఇది నాకే.
తీస్తున్నా. ఇగో మా
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇరవై బస్తాల మందు చూడండి, ఇరవై ఇరవై రెండు బస్తాలు అవుతుంది. ట్రాక్టర్ ట్రిప్ అవుతుంది ఇదే.
ఒక ట్రిప్ అయితే నిజంగానే. అవు ఒకటే ఉన్నట్టుంది పార.
ట్రాక్టర్ ట్రిప్ అవుతుంది ఇది. లే ధనాని నువ్వు
చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఒక లోడ్ అవుతుంది ఇది.
ఎందుకో
మావాడు గుట్ట మీద ఉన్నట్టే ఉన్నాడు, నిల్చున్నాడు మొత్తం. యుద్ధానికి సిద్ధం అవుతారు మా వాళ్ళు.
నువ్వు జల్లు తీసుకుంటూ ఉండు.
నీ అవ్వాలి మొత్తం ఎన్నడు చేయాలంటే చేయబడితే అరే ఏమో పైసలు వస్తాయి అమెరికా నీకు.
ఏడు ఊరికే తీసా.
మనం మందు తాగద్దా మళ్ళీ పైసలు వచ్చినాక?
అయిపోయా
ఇంకున్నది బాగున్నాయి.
ఇదే
ఏ ఈడు ఉన్నాయి ఇంకా.
ఇంకా ఫోటో చదువు అది.
నువ్వు ఆరు మంది వెళ్ళాలి.
ఏ బంగారు చెప్పు.
ఇప్పుడు అన్నీ సంచులు నింపినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మోసుకపోవాలి ఇవి.
ఈ బంగారు
పుల్ల మహేష్ కంకణం కట్టుకుంటుండు.
ఒకటి రెండు మూడు నాలుగు
ఇక మా చేతులకు అన్ని సిక్కాలు దొరుకుతున్నాం, జాక్ సాక్సులు.
సాక్స్లు అంటారు, గ్లౌజులు అంటారు వీటిని.
ఏ మీ సాక్స్లే అంటాం, సాక్సులు.
సాక్స్లు అంటారు. సాక్స్ కాలుకేసుకుంటారు, చేతికేసుకోరు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి వేసుకొని మందు చల్లాలి. మావాడు ఎత్తుండు, తట్టలాలు ఎత్తుకొని పోవాలి.
పడు ఏ కంకణం కట్టు.
అయిపోయింది ఇక లాస్ట్ ఎండింగ్ వచ్చింది. మా వాళ్ళు ఉడుతుర్రు. ఉడుచుడు అంటే ఇక్కడ కుప్ప ఉడిచింది, ఇంకా సంచులలో ఉన్నాయి. అట్నే నాలుగైదు సంచులు ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో బాగా దూరం ఉన్నది, వాళ్ళు ఇష్టం అంటే వేసేస్తలేరు. మా పిల్లాడు సైకిల్ ఏదో నువ్వు ఎత్తుకపోతుండు. ఈ వరకు రెండు వేసి వచ్చిండు.
సైకిల్ గాడిపోయిందండి ఫ్రెండ్స్. ఇది ఎలా తీసుకెళ్తాం అర్థమవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, టైర్ మొత్తం అది పీకింది, గాడ్ లేదు, నొక్కపోవడం అవుతుంది.
వెనకాల ముంగట్లేదు గాడుపు.
బాయ్ బాయ్ చెప్పు, bye bye, see you again, I will coming there. Friends అక్కడ అయిపోయింది, ఇగో ఇక్కడికి వచ్చినాం. రాజాల పాయింట్ మర్చిపోయి వచ్చిండు.
ఇది కాదు నీ అవ్వ, మన గిదిని ముచ్చట ఇచ్చిపెట్టు.
ఇగో ఇక్కడ ఓనర్ ఇగో గీననే.
నీ మీకైతే రాజుగారి వాళ్ళకు సేఫే, నేను ఎర్రోనికి సేఫే నాకు.
బరోబర్ అరవై అరవై బరోబర్.
ఆ, ఆ, పోతుడే
ఇక్కడ త్రీ ఐటమ్స్. మామ అన్నం తిన్నావానే?
ఏంటి
నువ్వరా ఇప్పుడు?
నేల చలితా
అర్థమైందట, గడమతి పెట్టిందట లోపల ఉన్న
ఇది పొటాసు,
లేదా మరి?
ఎవ్వరన్నా కానీ ఇప్పుడు జోకాయమా ఓ మామ
ఇది యూరియా,
అదే అదే చెప్పిన
అంటే అబద్ధం మాట్లాడతలేనే
ఇది సాప్.
ఏ అన్నారు,
నేను,
మూడు మిక్స్ చేసి
నిన్న
ఎడ్డిచ్చిన అంటలేను,
చల్లుడు.
కేసు పెట్టద్దు అట్నా.
నీకు అర్థం అయితలేదు.
అది కేసు పెడితే గుద్దారుతుందట వాడిని.
అట పైసలు కూడా
జోక్ కాదు,
పైసలు ఇవ్వాలి,
యూరియా మూడు, పొటాస్ మూడు,
పైసలు పైసలు అన్నది కాదు.
నడవనిచ్చానికి ఏ పైసలు ఇస్తున్నారు
ఇగో ఇవి పది.
పైసలు ఇచ్చుడే పైసలు
ఎవలకు
శోభకు
ఇచ్చుడే ఇచ్చుడే కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇక నడవాలి.
శోభ శోభ తీయాలి.
నువ్వైతే ఇవ్వాలి, నువ్వు ఎందుకు గుద్ద తెంగిస్తున్నావు?
ఆరు ఎకరాల పొలానికి చల్లాలి ఇప్పుడు ఇదంతా, ఇక్కడ నుంచి ఇదంతా ఇక్కడ
నా అదే మన
నువ్వు గుద్ద వాలుతుంది దాన్ని కేసు పెడితే.
దాకా.
నేను మూడు రోజులే
ఇలా ఉమ్మంటూరే కులమై
ఈ మనిషి లేట్ వచ్చిండు బాగా, ఇది న్యాయం కాదు. ఈ పుల్లమాయసు లేట్ వచ్చిండు, ఇలా మునిగిపోతాడు పుల్లమాయసు.
కులమై ఐదు పెట్టమ్మా.
అయిపోయింది మా వాళ్ళది డ్యూటీ, ఇవాళకి కథం. పోతున్నాం. ఆ మనిషి వెళ్ళిపోయిండు, అక్కడ ఉన్నాడు. ఇంకో మనిషి వెనక వస్తుండు. Okay, see you, bye. Hi friends, ఇగో మా శేఖర్ అన్న ఇవాళ
ఎందుకు అయ్యో అయ్యో మామకి ఇట్లా తాగదెంగుతారు.
లాస్ట్ మంత్ వెళ్ళాము ఇవ్వాలని, లాస్ట్ మంత్ వెళ్ళాము.
లాస్ట్ ఇవాళ మాట్లాడు.
దానికి దావత్గా ఇగో స్ప్రైట్ ఇచ్చాడండి.
మందాలు లేదు ఇయ్యాల.
స్ప్రైట్ ఉండి వాటర్ బాటిల్ ఒకటి.
టాటా వాటర్ వాటర్ బాటిల్ ఇచ్చిండు. ఈ దుకాణం అన్న పేరేం పేరే?
ఆ, ఏ-
అయ్యి మర్చిపోయినా ఆయన.
అది మన
పెట్రోల్ బంక్ ఎదురుగా దుకాణం ఇది. ఇగో ఇది మా పెట్రోల్ బంకు. నా గిలాస్ ఏదే? నాకు పోతలేరు చూసిరా.
వాడు
మా రాజుగారు తాగుతలేడు పాపం. రాజుగారు తాగరు, ఏం కాదు ఇవాళ.
అటు కూడా
చూడండి ఫ్రెండ్స్.
బంగారం బాగా మీరు అందుకే మా కడుపు కొట్టరా మీరు.
అరే ఒక గిలా తాగు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ
ఇంకా దానిగా
బయటికి
రేపు కలుద్దాం.
మంచిదిరా.
ఎందుకురా?